అందరికీ నమస్కారం అండి. పూజలో ఈ నైవేద్యాన్ని సమర్పిస్తే కుబేరులవడం ఖాయం. ఈ నైవేద్య అంటే ఏ నైవేద్యాన్ని సమర్పించాలనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పిస్తాము. దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడు కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే దేవుడు ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. దేవుడికి సమర్పించే ఒక్కొక్క నైవేద్యానికి ఒక్కొక్క పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవుడికి సమర్పించే నైవేద్యాన్ని రాగిపేటలోనే సమర్పించాలి, లేదా ఒక తమలపాకు పైన నివేదించాలి. వేడిగా ఉన్న నైవేద్యాన్ని దేవుడికి నివేదించకూడదు. అది మహాపాపంగా పరిగణించబడుతుంది. గోరువెచ్చటి ఆహార పదార్థాలు మాత్రమే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఒక్కొక్కసారి దేవుడికి పెట్టే నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుడు నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని శుభ సంకేతం. ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారని అర్థం. దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు ఒక గ్లాసు నీళ్లను కూడా పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో తప్పకుండా తీర్థం ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని వేద పండితులు కూడా చెప్తున్నారు. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ముక్కోటి దేవతల అంటే దేవతలందరూ సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. దేవుడు పూజలో పంచదారని నైవేద్యంగా సమర్పిస్తే మీకు మీ పిల్లలకి ఎటువంటి నరదృష్టి తగలకుండా కుటుంబమంతా ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. దేవునికి పూజలో నైవేద్యాన్ని అంటే నైవేద్యాన్ని నివేదించినప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లను చిలకరించాలి. కుడి చేత్తో నీళ్ళ చిలకరించి అమృతపస్సు స్వాహ అని రెండు చేతులతో దేవునికి నైవేద్యం సమర్పించాలి. మీరు త్వరగా ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి పటం ముందు రెండు ఖర్జూరాలను అంటే రెండు ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టాలన్నమాట, సమర్పించండి. అయితే మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు ఇరవై ఒక్క తమలపాకులను పెట్టి పూజ చేస్తే మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. అప్పుల బాధలు త్వరగా తీరిపోవాలంటే ఇంట్లో అంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు నైవేద్యంగా అరటి పండును నివేదించండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది.
అలానే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే యాపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికున్న దారిద్ర్యమంతా తొలగిపోతుంది. మీ ఇంటి ధన ప్రవాహంగా అంటే మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. కమలా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదారని వేస్తే డబ్బు పరంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. సపోటా పండు నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహమవుతుంది. నేరేడు పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ సరే వెంటనే తొలగిపోతాయి. నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక జామ పండు నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా కూడా తప్పకుండా తినాలి. తింటే దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి పదార్థాలంటే తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేస్తే లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం కానీ తీపి పండ్లను కానీ నివేదిస్తే మీ ఇంటిపై సంపూర్ణంగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అలాగే సాయిబాబాకు నైవేద్యంగా మిఠాయిని సమర్పిస్తే మీరు అనుకున్న పనులన్నీ అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. వ్యాపారంలో అధిక లాభాలు రావాలి అంటే లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నివేదించండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అయితే ఒక సోమవారం రోజున శివుడికి నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పించి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా సరే కోరికలు ఉంటే అది త్వరగా నెరవేరాలంటే శ్రీకృష్ణుడికి అటుకులను నైవేద్యంగా సమర్పించండి. మీ యొక్క కోరికలు వెంటనే నెరవేరిపోతాయి. ఇంటిలో పూజ చేస్తే దేవుడికి నైవేద్యం సమర్పించిన తర్వాత ఐదు నిమిషాల వరకు గదిని మూసేయండి. ఇలా చేస్తే దేవుని చల్లని చూపు మీకు నైవేద్యం పైన పడుతుంది. ఈ విధంగా దేవుడికి నైవేద్యాలు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా చేసే ఏ నైవేద్యమైనా దేవుడు సంతోషంగా స్వీకరించి మన కోరికలు నెరవేరుస్తారని పండితులు కూడా చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.